మహారాజుకు ప్రణామాలు. చంద్రపూరు రాజ్య సచేతరావు ప్రణామాలు. మహారాజా, మా రాజ్యానికి పెద్ద సమస్య వచ్చి పడింది. అందుకే మహారాజా, కేవలం 2 రోజుల పాటు తమ పూర్వీకుల అమూల్యమైన వారసత్వమణిని మీకు పంపించాడు. ఇదిగోండి మహారాజా.
ఎంతగా ఎంతగా మెరిసిపోతుందా మణి!
కానీ మా దగ్గరకే ఎందుకు? అంటే మేము మీకెందుకు సహాయం చేయాలి?
ఎందుకంటే మహారాజా, దక్షిణ భారతదేశంలో అందరికంటే శక్తిశాలి రాజు మీరు.
అవును, అది మా మహారాజే.
మీ దగ్గరైతే ఈ వారసత్వమణి ఎక్కువ సురక్షితంగా ఉంటుంది. కేవలం మీరొక్కరే మహారాజా ఈ దివ్యమైన మణికి రక్షణను కల్పించగలరు. మా మహారాజుకి కొంతమంది శత్రువులున్నారు. వాళ్ళు ఈ మణిని చేజిక్కించుకోవాలని చూస్తున్నారు. ఇక ఆ తర్వాత దీనిని నాశనం చేయాలనుకుంటున్నారు. ఒకవేళ ఈ దివ్యమణి నాశనమైపోతే మా మహారాజు గారి వంశం మొత్తం నాశనమైపోతుంది మహారాజా.
ఒకవేళ సమస్య ఇంత గంభీరమైనదైతే మేము మీకు తప్పకుండా సాయం చేస్తాం. ఈ మణికి రక్షణ మేము కల్పిస్తాము. ఏమైంది? ఇంకా ఏమైనా ఉంటే మీరు నిస్సంకోచంగా మాతో చెప్పొచ్చు.
క్షమించండి మహారాజా, కానీ దీని రక్షణ కోసం నాకు మీ నుంచి ఖచ్చితమైన నమ్మకం కావాలి మహారాజా. ఇది ఒక సాధారణమైన మణి కాదు మహారాజా. ఈ మణి అత్యంత ప్రత్యేకమైనది. మా మహారాజులు వారి పూర్వీకులు శివుడికి తమ నేత్రాలను బలిచ్చి సంపాదించుకున్నారు మహారాజా. అలాగే మహారాజా, మా మహారాజు దృష్టిలో ఈ మణి ఆయన ప్రాణాల కంటే ఎక్కువ.
మీరు నిశ్చింతగా ఉండండి. ఒకవేళ ఈ మణి మీ మహారాజు దృష్టిలో ఆయన ప్రాణాల కంటే ఎక్కువైతే మా రక్షణలో ఈ మణి మా ప్రాణాల కంటే కూడా ఎక్కువవుతుంది. ఒకవేళ ఆయన పూర్వీకులు తమ నేత్రాలను బలిచ్చి దీన్ని సంపాదించుకున్నారు. మేము కూడా మీకు మాటిస్తున్నాము, ఒకవేళ మేము దీనికి రక్షణ గనక కల్పించలేకుంటే మేము మా నేత్రాలను బలిచ్చుకుంటాము.
ఇప్పటికైనా మీకు నమ్మకం కలిగిందని ఆశిస్తున్నాము. మహామంత్రి గారు, ఈ మణికి రక్షణ ఏర్పాట్లు చేయించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
మహారాజా, దీని రక్షణ మీరు ప్రత్యేకమైన పద్ధతిలో చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఇది శివుని కృపతో పొందిన దివ్యమణి. దీన్ని ఎప్పుడూ మీ దగ్గరే ఉంచుకోవాల్సి ఉంటుంది, మీ నడుముకు కట్టుకుని.
అలాగే.
ఆగండి, ఆగండి, వద్దు మహారాజా. మీరు ఈ మణిని మీ శరీరం మీద ధరించడానికి వీల్లేదు. ఇది మీ రక్షణకు సంబంధించింది మహారాజా. ఒకవేళ గనక మీరు ఈ మణిని మీ శరీరం మీద ధరిస్తే మీరు నేరుగా శత్రువుల లక్ష్యానికి దగ్గరవుతారు. మీరు విజయనగర మహారాజు, మీ ప్రాణాలకు ఆపద కలగవచ్చు మహారాజా. నా అభిప్రాయం ప్రకారం మీరు ఈ మణిని ఇంకెవరైనా వ్యక్తికి ధరించమని ఇవ్వండి.
నేను మీకు ముందే చెప్పాను, ఈ మణిని అవమానించకండి అని.
ఇప్పుడు నేనేం చేశాను?
మహారాజా, గురువర్యులు చెప్పింది నిజమే. మహారాజా, మీరు ఈ మణిని ఎవరైనా విశ్వాసపాత్రుడైన వ్యక్తికి ఇవ్వచ్చు కదా.
అవును మహారాజా.
మీరన్నది నిజమే. కానీ ఆ విశ్వాసపాత్రుడైన వ్యక్తి గురువర్య.
మహారాజా,
గురువర్య, ఈ మణి మీరు స్వయంగా మీ దగ్గరే ఉంచుకోండి.
నేను మణిని ధరించానంటే నేను శత్రువులకు లక్ష్యాన్ని అవుతాను.
గురుగారు, ఈ అతి అమూల్యమైన మణిని మీరే ధరించడం మంచిది. ఎందుకంటే మీరే కదా విజయనగరం మహా తెలివైన రాజగురువు. మీకంటే ఎక్కువ బాధ్యత కలిగిన వ్యక్తి విజయనగర సామ్రాజ్యంలో ఎవ్వరూ ఉండరు.
తీసుకోండి గురువుగారు, తీసుకోండి.
వద్దా?
నేను దీన్ని ఎలా ధరించగలను? లేదు మహారాజా, లేదు. నేను దీన్ని ఎలా ధరించగలను మహారాజా? నేను ఒప్పుకుంటాను మహారాజా, కేవలం 2 రోజులేనని. కానీ మహారాజా, మీకు తెలిసిందే కదా నా దినచర్య. పొద్దున ఉపాసన, మధ్యాహ్నం ఉపాసన, సాయంత్రం ఉపాసన, రాత్రి ధ్యానం. ఇక మహారాజా, నేను ఒక్క రోజులో 5 సార్లు స్నానం చేస్తాను. ఇక మణిని ధరించి నేను ఇవన్నీ ఎలా చేయగలను మహారాజా?
మీరే కొంచెం ఆలోచించండి మహారాజా. నా అభిప్రాయం ప్రకారం ఈ మణిని ధరించగలిగే వాళ్ళు యోగ్యుడైన వ్యక్తి ఎవరంటే తిమ్మరుసు గారు. మహామంత్రి తిమ్మరుసు గారు అందరికంటే యోగ్యులైన వ్యక్తి,
ఏమిటి, నేనా?
యోధుడు కూడా.
మహారాజా, నాకెలాంటి ఇబ్బంది లేదు. కానీ నా నడుంకి ఎప్పుడూ ఇదిగో ఈ ఖడ్గం వేలాడుతూ ఉంటుంది. ఒకవేళ నా ఖడ్గం వల్ల ఈ మణికి హాని కలుగుతుందేమో మహారాజా. ఇక అది చాలక మా మచిలీపట్నం
మచిలీపట్నం మీరు
అంటే మహారాజా, అంటే నేను అనేదానికి అర్థం ఏమిటంటే నేను మచిలీపట్నంకు వెళ్ళడం రావడం సాగుతూ ఉంటుంది మహారాజా.
అంటే మన రాజదర్బారులో ఒక్కరూ యోగ్యులైన వ్యక్తి లేరు ఈ మణిని ధరించగలిగేవాళ్లు.
రామా, దర్బారు నుంచి పారిపో. నా దూరదృష్టి చెప్తోంది ఇప్పుడు ఈ బాధ్యత నీకే అప్పగిస్తారని.
రామకృష్ణ పండితుల వారు.
అవును
మహారాజా, ఈ రామకృష్ణ పండితుడు నాలాగా ఉపాసన కూడా చెయ్యలేడు. కేవలం రోజుకు ఒక్కసారే స్నానం చేస్తాడు. అది కూడా చేస్తాడో లేదో తెలియదు. ఇక అస్త్రాలు తన దగ్గర ఉంచుకోడు. ఇక తన కొడుకు భాస్కర్ తనెప్పుడూ ఊయలలోనే ఉంటాడు. ఆట వస్తువు అనుకుని తీసుకెళ్తాడన్న భయం కూడా లేదు. మహారాజా, నా అభిప్రాయం ప్రకారం ఈ మణి రక్షణ కోసం అందరికంటే యోగ్యుడైన వ్యక్తి మన ఈ రామ కృష్ణ పండితుల వారు.
పండిత రామకృష్ణ,
మహారాజా.
మీకేమైనా ఇబ్బందుందా ఈ మణిని తీసుకోవడానికి? ఒకవేళ ఉంటే ఇక మేమే స్వయంగా ఈ మణిని ధరించాల్సుంటుంది.
రామా, వద్దని చెప్పు.
లేదు బంధు, నేనిక్కడుండగా మహారాజు గారు మణి ధరించాల్సిన అవసరం ఏమీ ఉండదు. నేను మహారాజును శత్రువులని లక్ష్యంగా మారనివ్వనుగా. అయినా కేవలం 2 రోజుల పాటే కదా. ఈ 2 రోజులు రెప్పపాటులో గడిచిపోతాయి.
పండిత రామకృష్ణ, మేము మీ జవాబు కోసం ఎదురుచూస్తున్నాము.
నాకు అంగీకారమే మహారాజా.
అద్భుతం పండిత రామకృష్ణ. మహామంత్రి గారు, రాబోయే 2 రోజుల పాటు పండిత రామకృష్ణ రక్షణ కోసం మన విశేష సైనికులు ఆయన వెంట ఉండాలి.
పండిత రామకృష్ణ మొదటి పని పూర్తయింది. ఇక పండిత రామకృష్ణ అనే రోగికి వైద్యం చేస్తాను.
గుండప్ప, అక్కడికెళ్ళి ఆ వృక్షం కింద కూర్చో.
అలాగే గులువల్య. గులువల్య, ఈ తాడు దేనికోసం?
బాబు, దీన్ని పట్టుకో.
ఆ ఆ ఆ ఆ గులువల్య, అసలు మీరేం చేస్తున్నారు? నొప్పిపోతుంది. ఆ
గుండప్ప, ఈరోజు నువ్వు ఎంతగా చదువుకుంటావో చదువుకో, ఎలాంటి నిషేధం లేదు. ఒకవేళ చదువుతూ చదువుతూ నీకు నిద్ర వచ్చినా కూడా ఈ తాడు నీ జుత్తుకి కట్టేసి ఉంది కదా, అదే నిన్ను లేపుతుంది. మధ్యాహ్నంలోపు శ్లోకాలన్నీ కంఠస్థం చెయ్యాలి. మధ్యాహ్నం తర్వాత నేను ఇక్కడికి వస్తాను. ఇవ్వు.
ఇంత తొందరగా శ్లోకాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి?
పండిత రామకృష్ణ గారు, మీ గురించి నేను ఏదైతే విన్నానో మీరు సరిగ్గా అలాగే ఉన్నారు. తీసుకోండి.
మా మహారాజు పండిత రామకృష్ణ గారికి చాలా ప్రభావితులయ్యారు. ఈయన గారి గౌరవార్థం ఆయన ఒక ప్రత్యేకమైన కానుకను పంపించారు. ఇదిగో చూడండి మహారాజా,
మహారాజా,
వేసుకోండి. మీరు ధరిస్తే ఈ హారం చాలా అందంగా ఉంటుంది.
ధన్యవాదాలు.
మా మహారాజు ఈ హారంతో పాటుగానే పండిత రామకృష్ణ గారి కోసం ఒక చిన్నపాటి చిక్కుముడును కూడా పంపించారు. పండిత రామకృష్ణ గారు బుద్ధిదాస్కు శిక్షణ ఇవ్వాల్సి ఉంటుంది. మహారాజా, ఒకవేళ మీరు అనుమతిస్తే బుద్ధిదాసును ఈ దర్బారులోకి ప్రవేశపెడతాను.
అలాగే, అనుమతిస్తున్నాము.
బుద్ధిదాస్!
రామా, ఒకవైపు ఈ వ్యక్తి తమ మణిరక్షణ కోసం వచ్చాడు, రెండో వైపు చిక్కుముడి విప్పాలని చెప్తున్నాడు. నాకేదో తేడాగా ఉందనిపిస్తుంది రామా.
అంటే ఈయన బుద్ధిదాస్?
అవును మహారాజా, ఈయనే బుద్ధిదాస్ గారు. ఇక మన పండిత రామకృష్ణ గారు పరాజయం లేనివారు, తెలివైన వాళ్ళు, ఉత్తమ పండితులు. ఈయన ఎలాంటి సమస్యకైనా పరిష్కారాన్ని చిటికి వేసేలోపు పరిష్కరించేస్తారు మహారాజా. అలాంటిది బుద్ధిదాస్కు శిక్షణ ఇవ్వడం అనేది ఈయనకు క్షణకాలం పని మహారాజా. అయినా నేను ఈయనకు 2 రోజులు వ్యవధినిస్తున్నాను. ఏమంటారు పండిత రామకృష్ణ గారు? మీరు విన్నారు కదా?
కానీ ఇదెలా సాధ్యం అవుతుంది?
అసలు మీరేమనుకుంటున్నారు? మీ దృష్టిలో అసలేది అసాధ్యం కాదు కదా.
చూడండి, పండిత రామకృష్ణ గారు చెప్పింది నిజమే. అసలు ఎవరైనా గాడిదకు ఎలా శిక్షణనివ్వగలరు?
సంచిత్ మహాశయ, ఏమైంది? మీరెందుకు ఆందోళన పడుతున్నారు?
మహారాజా, నా ప్రశ్నే ఆందోళన కలిగించేది కదా. అసలు గాడిదకు ఎవరైనా ఎలా శిక్షణ ఇవ్వగలరు?
నోర్మోయ్!
కొత్వాల్, అది తమరి వైపుకే వస్తోంది.
నా వైపు ఎందుకు వస్తుంది అది?
పదండి పదండి, పారిపోదాం, పదండి.
ఇదేంటి ఇదేంటి నా వైపుకే వస్తుంది?
సచేత మహాశయ, తమరి గాడిదను ఆపండి.
గురువర్య జాగ్రత్త, అది తమరి వైపుకే వస్తుంది. గురువర్య, గురువర్య.
ఆగో, ఆగో, వెళ్ళు. అక్కడే ఆగు, అక్కడే ఆగు, అక్కడే ఆగమంటున్నాను.
గురుగారు శాంతి.
ఇదిగో ఆగు. ఆపవయ్యా దాన్ని.
ఇప్పుడు మీరు క్షమాపణ చెప్పనంత వరకు ఆయన ఎవరి మాట వినరు. క్షమాపణ చెప్పండి.
బుద్ధిదాస్, బుద్ధిదాస్, క్షమించు.
మీరు కూడా ఆయనకు క్షమాపణ చెప్పండి.
బుద్ధిదాస్ గారు, నా సంపూర్ణ కుటుంబ సభ్యుల తరపున, రాజ్య నాయకుల తరపున మీకు క్షమాపణ చెప్తున్నాను. నన్ను క్షమించండి బుద్ధిదాస్ గారు.
శాంతి.
క్షమించేశాడు.
క్షమించండి మహారాజా, బుద్ధిదాసు గారిని తన పేరుతోనే సంబోధించడం మంచిది మహారాజా. లేదంటే ఆయనకి ఇది నచ్చదు, ఈయన విరుచుకుపడతారు మహారాజా.
బుద్ధిదాస్, బుద్ధిదాస్.
పండిత రామకృష్ణ గారు, మీరు సవాలుకు సిద్ధంగా ఉన్నారు కదా? లేక మీరు ఈ ఓటమిని అంగీకరించారా? ఏమంటారు చెప్పండి. మా మహారాజు గారి భ్రమ ఇప్పుడు తొలగిపోతుంది. ఆయన దృష్టిలో మీరెప్పుడు పరాజితులు కాలేరట. ఇక మా మహారాజు గారి నమ్మకం ఏంటంటే మీరు విజయనగరానికి గౌరవ మర్యాద అలాగే హోదా అని. ఒకవేళ మీరు పరాజితులైతే అది విజయనగరానికి పెద్ద అవమానం అవుతుంది. ఇక మీరే ఆలోచించుకోండి.
రామా, వీటి మాటలు పట్టించుకోవద్దు. ఆలోచించు, గాడిదని ఎలా చదివిస్తావు? అలాగే మణిని కూడా రక్షించాలి. లేదంటే మహారాజు తన కళ్ళను బలివ్వాల్సి వస్తుంది.
చెప్పండి రామకృష్ణ పండితులు వారు.
నేను అంగీకరిస్తున్నాను.
ఈసారి అద్భుతమే జరిగింది. నేను ఏమీ చేయాల్సిన అవసరమే రాలేదు. రామకృష్ణ పండితుడి మీద దానికదే రెండు వైపులా దాడైంది. ఇప్పుడు ఈ మణి ఇంకా గాడిద రామకృష్ణ పండితుడికి రెండూ భారంగానే పరిణమిస్తాయి.
సైనిక మహాశయ, మీరిద్దరూ జాగ్రత్తగా ఉండాలి. నా దృష్టి మణి మీద నుంచి తప్పిందంటే మీరిద్దరూ నాకు గుర్తు చేస్తుండాలి.
అలాగే పండితులు గారు, మహామంత్రి గారు మణిరక్షణ కోసమే మమ్మల్ని ఇక్కడ నియమించారు.
అలాగే.
ఏం ఆలోచిస్తున్నావు రామా?
ఏంటంటే బుద్ధిదాసుని ఎవరూ కూడా అలా అనకూడదని.
ఏమనకూడదు?
బంధు, నువ్వు నిద్రపో.